So hi friends, welcome to Nenu me Nandhu YouTube channel. So ఇది summer కదా, so summer special. మా అక్క బిడ్డలు వచ్చేసారు. సో ఇటు మా నానమ్మ కూడా కూర్చున్నది, మా చుక్కురు మాత్రం missing. So summer special మనం ఈరోజు ఫ్రూట్ సలాడ్ వేసుకుంటున్నాం. సో ఇక్కడ చూస్తున్నారా ఫ్రూట్స్, ఇవి మిల్క్. సో మిక్సీ కూడా ఉన్నది, గ్లాసులు కూడా రెడీ ఉన్నాయి. సో ఫ్రూట్ సలాడ్ చేస్తాం.
ఆ?
పరేషాన్ కాకు, యో ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా, fruit salad, juice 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 juice.
మా గట్ట పోటు దినుసులు గిట్ల ఎత్తు.
So ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా ఫస్ట్ యాపిల్ తీసుకుందాం. సో నెక్స్ట్ బనానా తీసుకుందాం. Fresh fresh banana.
ఎట్లా కట్ చేస్తున్నావు? అంటే
అవి ఎట్లా వెళ్తున్నాయి బిళ్ళలు పోతే
So banana next. So మా అక్క పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని. అవుతుంది ఆవుర్రి, సరేనా?
ఏమంటివి?
ఎన్ని రెండు బనానా? So two
ఇష్టమా నీకు? బనానా ఇష్టమా నీకు?
అది సుమా.
నెక్స్ట్. సో చూసేయండి. సో అయితే యాపిల్ ఇంకా బనానా వేసుకున్నాం కదా, సో ఈ రెండిట్లని ఇప్పుడు మిక్స్ పట్టేద్దాం.
అంటే మంది చేసుకోవాలా అని ఇట్లా చేస్తున్నా ఏంది?
లేవు రియా.
సో చూసిరు కదా, బనానా యాపిల్ మిక్స్ పట్టినాం. మిక్స్ పట్టిన తర్వాత సో దీంట్లో ఇప్పుడు మనము మిల్క్ యాడ్ చేసుకుందాం. సో నెక్స్ట్ మిల్క్ పోసిన తర్వాత షుగర్ వేసుకుందాం. సో ఇప్పుడైతే మనం యాపిల్, బనానా, మిల్క్, షుగర్ అయితే యాడ్ చేసినాం. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం.
వారే వా, మంచిగా నేర్చినావు. అయింది, జ్యూస్ అయింది.
ఇప్పుడు సో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఇదన్నమాట. సో ఈ ప్రాసెస్ తర్వాత మనం ఇప్పుడు గ్రేప్స్ వేసుకుందాం. గ్రేప్స్ ఎందుకంటే సో ఇప్పుడు గ్రేప్స్ ఎందుకంటే సో మంచిగా మనం జ్యూస్ తాగేటప్పుడు మంచిగా వస్తాయి గ్రేప్స్. ఇప్పుడు మిక్సీలో వేసినాం అనుకో మొత్తం గలీజ్ అయిపోతుంది. సో అందుకోసమే గ్రేప్స్ మనం పైకి వెళ్ళేసుకుందాం.
మర్ర జ్యూస్ పడతా.
తర్వాత మనం బ్లాక్ గ్రేప్స్,
పిల్లి లెక్కుంది.
తర్వాత గ్రేప్స్ వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు యాపిల్ని మంచిగా కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్న పీసులు, సో అవి కూడా మంచిగా వేసుకుందాం. సో ఇప్పుడైతే మన ఫ్రూట్ సలాడ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఐస్ వేసుకుందాం మనం.
ఆయిల్ పెట్టిండు, చలి పెడుతున్నది, ఇంకా చల్లటి గది పెట్టినావు. అబ్బా,
ఇప్పుడు ఐస్ వేసుకుందాం. చలో మన ఫ్రూట్ సలాడ్ అయితే అయిపోయింది. సో మనం ఇప్పుడు మంచిగా గ్లాస్లో పోసుకుందాం.
సో summerలో లస్సీ, సారీ సారీ, summerలో లస్సీ, సారీ సారీ, summerలో మంచిగా ఫ్రూట్ సలాడ్ ఇట్లా వేసుకోర్రి. సో చూసిర్రు ఆ ప్రాసెస్ మొత్తం. సో మీరు కూడా నచ్చితే వేసుకోర్రి. టేస్ట్ ఎట్లున్నదో చూసి చెప్తాం ఆగురి. సో చలో, సో ఫస్ట్ నానమ్మకైతే ఇస్తున్నా.
నానమ్మకి ఇచ్చిన. అమ్మా
ఇగో సెకండ్ రియాన్సిక,
సూపర్ అయిందిరా, సూపర్ చేసినావు, మంచిగా చేసినావు, సూపర్ అయింది, సూపర్
థర్డ్ వేదాక్షిత.
అమ్మా
సూపర్ చేసినావు.
సో చలో ఇప్పుడైతే టేస్ట్ చూస్తాం. టేస్ట్ చూసి ఎట్లున్నది చెప్తాం. సో చూసిరు కదా, ఇట్లా కెమెరా చేతడ్డం పెట్టినావు మమ్మీ నువ్వు ఏడికి రస్, ఇట్లా కెమెరా చేతడ్డం పెట్టినావు మమ్మీ నువ్వు ఏడికి రస్. సో చూసిరు కదా, ఇప్పటిదాకైతే మనం summerలో మంచిగా ఫ్రూట్ సలాడ్ వేసుకున్నాం. <laughs> ఎందుకు నవ్వుతున్నావు? ఏంటికి నాకు వస్తున్నది? <laughs> అవటి చూడు.
సూపర్ అయిందని నాకు వస్తున్నది, ఎంత మంచిగా చేసినావు అని.
అటు అయ్యో. అయితే ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం. టేస్ట్ చేసి ఎట్లున్నది చెప్తాం.
సూపర్ అయింది,
చలో టేస్ట్ చేయి నానమ్మ. మరి టేస్ట్ ఎట్లున్నది?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, సూపర్ సూపర్ చేసినావు.
మంచిగున్నదా? సూపరా? సో చూసి ఆ ప్రాసెస్ మొత్తం. సో మీరు కూడా మీకు నచ్చితే మంచిగా ఇంట్లో చేసుకోర్రి, చల్లగా మంచిగా ఎండకు ఎటు పోకుర్రి, మంచిగా ఇంట్లో చల్లగా చేసుకోర్రి. సరేనా?
చల్లగా మంచిగా ఉన్నది.
మంచిగున్నాయా? అందరినీ చేసుకోమని చెప్తున్నా.
అందరు చేసుకోండి, చల్లగా మంచిగా ఉన్నది.
ఆ వాటి
అందరు చేసుకోండి, చల్లగా మంచిగా ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆ వాటి చెప్పు, అటే చెప్పు, అందరు చేసుకోర్రాను.
అందరు చేసుకోండి ఇసుంటిది, అందరు చేసుకోండి ఇసుంటిది.
<laughs>
సూపర్ చేసిండు. సూపర్ అంటే సూపర్, అతి మంచిగా ఉన్నది.
దాయి.
అటు సూపర్ చేసిన.
సో నిజంగా టేస్ట్ అయితే మస్తున్నది మంచిగా.
బంద్
సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో పిల్లలు ఎట్లుంది టేస్ట్ చేయండి.
తాగండి,
సూపర్ ఉంది.
మళ్ళీ ఒకసారి తాగు.
తాగేయి. బంద్ అబ్బా నువ్వు తాగు.
ఎట్లుంది రియమ్మ?
సూపర్ ఉంది.
సూపరా? వేద్ ఎట్లుంది?
ఇక్కడ గిలాసి, ఆ గిలాస
వేద్ ఇలా తావురి, ఇగో తావురు తావురి.
సో చూసిర్రు ఫ్రెండ్స్, మంచిగా summerలో ఇట్లా చిన్నగా మాలాగా ఫ్రూట్ సలాడ్ చేసుకోర్రి, మంచిగా ఇంట్లో తాగుర్రి, ఎటెళ్ళకుర్రి ఎండకి. సో మీ ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయర్రి, ఓకేనా? సో టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకేంటంటే మన ఛానల్ని మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మన యూట్యూబ్ ఛానల్ని కూడా. సో ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో మంచిగా సపోర్ట్ చేయండి. ఉంటా మరి. మా నానమ్మనైతే ఎటో పోయింది. మా నానమ్మకు టేస్ట్ ఎట్లా అనిపించింది తెలియదు, ఎందుకంటే ఆమెకు అలవాట్లేదు. సో అట్లా.
సూపర్.
సూపరా? సూపరా? సో ఇదన్నమాట.
తినేసినావురా బాబా.
ఓకే మరి ఉంటా మరి, సైనింగ్ ఆఫ్ నేను Nandhu.
పిల్లకి.